హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ 4 రకాల పిండి వంటలు చూపిస్తున్నానండి. చాలామంది సంక్రాంతికి ఈ 4 రెసిపీస్ తప్పకుండా చేసుకుంటారు. కాబట్టి వాటిని సింపుల్ పద్ధతిలో ఈజీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఈ సంక్రాంతికి తప్పకుండా చేసుకోండి. ఇక్కడ ముందుగా కజ్జికాయలు చూపిస్తున్నానండి. మేమైతే వీటిని గర్జెలు అంటాము. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి, సింపుల్గా అయిపోతాయి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ కప్పుతో 2 కప్పుల మైదా పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే మీకు హెల్దీగా గోధుమ పిండితో కావాలంటే మన ఛానల్లో ఉందండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే అది కూడా ట్రై చేయండి. 2 కప్పుల మైదా పిండికి 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేయడం వల్ల కజ్జికాయలు పైన క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి ఉంటే మీ దగ్గర నెయ్యి వేసుకోండి, బటర్ అయినా పర్వాలేదు. ఇప్పుడు పిండికి బాగా నెయ్యిని పట్టించాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రబ్ చేస్తూ పిండికి బాగా పట్టించాక మనం ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. అప్పుడు మనకు సరిపోయినట్టు అనమాట నెయ్యి, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకున్నాక పిండిని కాసేపు నానబెట్టుకోవాలి. మనం రవ్వ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పిండి రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా చేయొద్దండి, కొద్దిగా పలుకులుగా ఉండాలి అక్కడక్కడ. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి వేసుకున్నాక దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మిక్సీ జార్ అదే తీసేసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. మనం చట్నీ పప్పు అంటాం కదా, దాన్ని ఒక కప్పు వేసుకోవాలి. మనం ఇక్కడ వేరే ఏం యాడ్ చేయట్లేదండి, ఓన్లీ కొబ్బరి, పుట్నాలు అలాగే 3 ఇలాచీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. కొబ్బరి వేసుకున్నాం కదా, దాంట్లోనే వేసేసుకొని నెక్స్ట్ స్వీట్నెస్ కోసం ముప్పావు కప్పు బెల్లం పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం బెల్లమైనా వేసుకోవచ్చు, మొత్తం పంచదార అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు అనేది మీకు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు తినేవాళ్ళు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనకు మిక్చర్ కూడా రెడీ అయిపోయింది కదా స్టఫింగ్. మీరు ఒకసారి ఇక్కడ టేస్ట్ చేయండి. షుగర్ కానీ కొంచెం తగ్గినట్టయితే మీరు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు మనం పిండిని చూద్దాము. పిండి కూడా ఆల్మోస్ట్ నానిపోయి ఉంటుంది. దాదాపుగా 1 అవర్ అవుతుంది కాబట్టి పిండి బాగా నాని ఉంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా నీట్ చేసుకోవాలి. ఇంకా సాఫ్ట్గా అవుతుంది. మనం తాలుస్తుంటే కూడా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట ఇలా నీట్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని ముద్దలుగా చేసేసుకోవాలి. నేను ఇక్కడ పెద్దగా చేసుకుంటున్నాను అనుకోకండి, పెద్ద పెద్దగానే చేస్తున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఇక్కడ ఫ్లోర్ పైనే చేస్తున్నాను, పెద్దగా చేస్తున్నాను కాబట్టి మీరు చపాతీ పీట ఉంటుంది కదా దానిపైన అయినా చేసుకోవచ్చు. మిగతా పిండి ఆరిపోకుండా దానిపైన మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన పొడిపిండి చల్లుకుంటూ పెద్దగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు వస్తుందో అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలండి. అలా అని మరీ సన్నగా తాల్చొద్దు, లేదంటే మరీ మందంగా ఉండొద్దు. మనకు గర్జలు అనేది ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా తాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. మరీ సన్నగా ఉండొద్దు, అలా అని మరీ మందంగా కూడా ఉండొద్దు. ఇక్కడ పిండిని మనం ఎంతవరకు తాల్చగలుగుతామో అంతవరకు తాల్చుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తాల్చుకున్నాక నేను ఇక్కడ రౌండ్గా ఉండే ఒక టిఫిన్ని తీసుకున్నాను. దీంతో మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకున్నామంటే మనకు అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. అందుకని నేను ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇలా చేస్తేనే చూడ్డానికి కూడా బాగుంటాయి కాబట్టి ఇలా చేస్తున్నాను. మీకు నచ్చితే ఇలా చేయండి, లేదంటే చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని అయినా చేసుకోవచ్చు. నేనైతే సమానంగా రావడం కోసం ఇలా చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి స్టఫింగ్ని పెడుతున్నాను. 1.5 టీ స్పూన్ వేస్తున్నానండి, నిండుగా వేసుకోవాలి స్టఫింగ్ అనేది. ఇప్పుడు దాని కార్నర్స్కి కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వాటర్ అప్లై చేసుకొని, ఇప్పుడు వాటర్ ఎందుకు అప్లై చేస్తామంటే అది మంచిగా అంటుకోవాలి కాబట్టి ఈ విధంగా అప్లై చేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని వేళ్ళతో ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా మంచిగా ఒత్తుకున్నాక ఒక్కొక్కటిగా వాటర్ అప్లై చేసుకొని సేమ్ ఇలానే చేసేసుకోవాలండి. ఇలా అన్ని దగ్గరగా మధ్యలో గ్యాప్ అనేది లేకుండా వేళ్ళతో జాగ్రత్తగా ఒత్తేసుకోవాలి. ఇలా వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేయలేకపోయినా కొంచెమైనా స్టఫింగ్ మనం ఆయిల్లో వేయగానే బయటకు వచ్చేస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. వాటర్ అనేది కూడా కరెక్ట్గా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వీటికి మంచి డిజైనింగ్ కోసం ఇలా ఫోర్క్ స్పూన్ తీసుకొని డిజైన్ ఇస్తున్నాను. మనం దీన్ని గజ్జలది స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే చేసేసి ఇలా ఫోర్క్ స్పూన్తో డిజైన్ ఇస్తున్నాను. ఇలా చేస్తే కూడా చాలా బాగుంటాయి చూడడానికి డిజైన్గా. చూడండి, మీకు తీసి చూపిస్తాను. ఇలానే మనం ఆయిల్లో వేసినా కూడా డిజైన్ అనేది ఈ విధంగానే ఉంటుంది. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, అప్పుడే మనకు డిజైన్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇవి అంటుకోవు కూడా అండి, కొంచెం ఒకదానిపైన ఒకటి పెట్టుకున్నా మనకి ఇవి ఏం అంటుకోవు. ఇవి తడి ఆరిపోకుండా దీనిపైన కాటన్ క్లాత్ వేసుకొని మిగతావన్నీ చేసి రెడీగా పెట్టేసుకుందాం. చూడండి, నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒకదానిపైన ఒకటి కూడా పెట్టుకున్నాను, ఏం అంటుకోవు ఇవి.
ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇవి మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే అస్సలు తిప్పొద్దండి, అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మాత్రమే రెండో వైపుకు తిప్పుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాక రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి, చూడ్డానికి కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఇవి కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, మనం చేసుకోవడమే కొంచెం టైం, కానీ కాల్చుకోవడం మాత్రం చాలా తక్కువ టైంలో అయిపోతుంది, ఈజీగా అయిపోతాయి. అలాగే నెక్స్ట్ వాయి కూడా మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఒక్కరే చేసేసుకోవచ్చు. కొంచెం మనము ఆ స్టఫింగ్ నింపేటప్పుడే కొంచెం టైం పడుతుంది, కానీ చేసుకోవడం చాలా ఈజీ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ఈ సంక్రాంతికి ట్రై చేయండి, ఇలా మీకు కూడా నచ్చుతాయి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బూందీ లడ్డు చూపిస్తున్నానండి. బూందీ లడ్డు కూడా సంక్రాంతికి తప్పకుండా చేసుకుంటారు. బూందీ లడ్డు జ్యూసీ జ్యూసీగా టేస్టీగా రావాలి, ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి.
దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన జల్లెడ పెట్టేసుకోవాలి. జల్లెడ పెట్టుకొని నేను ఇక్కడ ఒక కప్పుతో 2 కప్పుల శనగపిండి తీసుకున్నానండి. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, దాన్ని బట్టి పంచదార కూడా తీసుకుంటాం కాబట్టి. శనగపిండిని పై పైన కాకుండా కొంచెం ఒత్తి పెట్టి తీసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. దీంట్లోకి కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని ఇలా జల్లించుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది కాబట్టి తప్పకుండా జల్లించుకోవాలండి. మనం ఏ స్వీట్ చేసినా పిండిని మాత్రం తప్పకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి. ఒకవేళ మీ దగ్గర విస్కర్ లేకపోతే చెంచాతో అయినా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ బ్యాటర్ ఎలా ఉండాలో చూపిస్తానండి. వాటర్ అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, కంప్లీట్గా కలుపుకున్నాక చూపిస్తున్నాను. దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం లూజ్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దండి. అలా అయితే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు. బూందీ పొంగుతూ పర్ఫెక్ట్గా రావాలంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. బూందీ వేసుకోవడం కోసం నేను ఇక్కడ బూందీ గరిటె తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ బూందీ గరిటె లేకపోతే ఇలా చిల్లుల గరిటె ఉంటుంది కదా, దీంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బూందీ గరిటెతో చేస్తున్నానండి. ఇప్పుడు ఇవి కూడా రెడీ అయిపోయింది, బ్యాటర్ రెడీ అయిపోయింది. కానీ నెక్స్ట్ స్టవ్ పైన
ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి, అప్పుడు మనకు బూందీ పర్ఫెక్ట్గా ఉంటుంది. వెడల్పుగా ఉంటే బూందీ ఎక్కువ కూడా పడుతుంది కాబట్టి ఇలా కొంచెం వేసి చూస్తే మనకు ఆయిల్ తెలిసిపోతుందండి. వెంటనే ఇలా పైకి పొంగుతూ వస్తే ఆయిల్ అనేది బాగా వేడిగా ఉన్నట్టు. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి, అప్పుడే మనం బూందీ వేస్తే బూందీ ఇలా పొంగుతూ వస్తుంది.
ఒక గరిటెడు తీసుకొని దీనిపైన వేసుకొని ఇలా చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకటే గరిట వేసుకోవాలి. ఆయిల్ ఎంత వేసుకున్నామో దానికి తగ్గట్టు మాత్రమే వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు. చూడండి, బూందీ పూస పూసగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చేశారంటే మీకు కూడా ఈజీగా చేయగలుగుతారండి. ఈ బూందీ మరీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయొద్దు. మనం ఇక్కడ స్వీట్ బూందీ లడ్డు చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వద్దు. ఒక 50 to 60% fry అయితే సరిపోతుంది. చూడండి, ఇలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి బూందీ మొత్తాన్ని ఆయిల్ నుంచి తీసి. నెక్స్ట్ వేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ ఒక హాఫ్ మినిట్ వరకు బాగా వేడవనివ్వాలండి. వెంటనే వేసుకోవద్దు, వేసుకుంటే మనకు బూందీ పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఆయిల్ బాగా వేడయ్యాక మిగతాది మొత్తం ఇలానే స్టెప్ బై స్టెప్ వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. వేసుకునే ప్రతిసారి కూడా ఆయిల్ని మాత్రం చూసుకోవాలి, లేదంటే మీకు పర్ఫెక్ట్గా రాదు. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వేసిన ప్రతిసారి కూడా మనం ఇలా ఈ బూందీ గరిటెను నీట్గా తుడిచేసుకొని వేసుకోవాలి. వేసుకున్నప్పుడల్లా పిండిని కూడా లోపల నుంచి బాగా కలిపేసుకొని ఒక గరిటెడు తీసుకొని డైరెక్ట్గా ఆయిల్లోకి ఈ బూందీ గరిటెతో వేసేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ కంప్లీట్గా చేసుకున్నాక చూపిస్తున్నాను. మనం కార బూందీకి చేసుకుంటే కొంచెం కలర్ వేరుగా ఉంటుంది కదా, ఇది బూందీ లడ్డు కాబట్టి ఈ విధంగానే ఉండాలి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక 4-5 గుప్పెళ్ళ బూందీని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం కోర్సుగా లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందిగా, పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్ పెట్టుకుంటున్నాను, మీరు కావాలంటే నాన్ స్టిక్ అయినా పెట్టుకోండి. అడుగు మందంగా ఉన్నది ఏదైనా తీసుకోండి. దాంట్లోకి 2 కప్పుల శనగపిండి తీసుకున్నాం కదా, 2 కప్పుల పంచదార తీసుకొని 1.5 కప్పు నీళ్లు పోసుకోండి. నీళ్ళు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు పాకం రావడానికి అంత టైం పడుతుందండి. 1.5 కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మనకి ఇది మరీ ముదురు పాకం కాదు, లేత తీగ పాకం రావాలి. అందుకని దగ్గరే ఉండి కలుపుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదు, న్యాచురల్గా చేద్దామని ఫుడ్ కలర్ వేయట్లేదు. ఇప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ పాకం వచ్చినట్టే ఉంది. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా కొంచెం తీసుకొని చూస్తే తీగ అలా ఉండొద్దండి, జస్ట్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోవాలి. అంటే మనకు పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, అలానే ఉంది కదా. ఇప్పుడు పాకం అనేది మనకు రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న బూందీ ఉంది కదా, ఆ బూందీ మొత్తాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేశారనుకోండి, ఇద్దరుండి ఒకటి కొంచెం వేసుకున్నాక కలుపుకున్నాక ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒకేసారి మొత్తం వేసుకొని కలుపుకుంటున్నాను. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కలుపుకోవాలి. మనకి ఇక్కడ షుగర్ సిరప్ ఎక్కువ అనిపిస్తుందండి, కానీ ఏమీ పర్వాలేదు. ఈ బూందీ అంతా షుగర్ సిరప్ని పీల్చుకొని గట్టిగా అవుతుంది.
ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. కాజు కిస్మిస్ వేసుకున్నాను, వేరే ఏమీ వేయలేదు. మీకు నచ్చినవి వేసుకోండి. లడ్డు కంటే కాజు కిస్మిసే వేసుకుంటాం కదా. ఇవి కూడా దీంట్లో వేసి ఒకసారి కలుపుకొని మీరు కావాలంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవచ్చు ఈ టైంలో. అలాగే దీంట్లోకి కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోండి, తినే కర్పూరం అంటారు కదా అది. ఇది వేయడం వల్ల మనకు గుళ్ళో పెట్టే లడ్డు లాగా టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒత్తి పెట్టుకోవాలండి. ఒత్తి పెట్టేసుకొని దీనిపైన మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మీకు చేతికి వేడి తగిలేంత వరకు పెట్టుకున్నా చాలు, లేదంటే కొంచెం పూర్తిగా చల్లారినా కూడా లడ్డు చుట్టుకున్నా మనకి ఈజీగా వస్తుంది. నేను ఇక్కడ కొంచెం చల్లారాక చూపిస్తున్నాను చూడండి, గట్టి పడిపోయింది. మనకు జ్యూస్ అనేది ఎక్కడా కూడా లేదు. ఇలా జ్యూస్ మొత్తాన్ని బూంది బాగా పీల్చేసుకుంటుంది అనమాట, ఎక్కడా ఉండదు. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని మనం లడ్డూలు చుట్టుకోవాలి. మీరు పూర్తిగా చల్లారినాక చేసుకున్నా వస్తుందండి, ఏమి ఇబ్బంది లేదు. వేడిగా ఉన్నప్పుడే చుట్టాలని అయితే ఏమీ లేదు, పూర్తిగా చల్లారినాకైనా చుట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోరువెచ్చగా ఉందండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టేస్తున్నాను. చూడండి లడ్డు ఎంత పర్ఫెక్ట్గా, మరీ ఒత్తి పెట్టొద్దండి, జస్ట్ చేయితో ఇలా ప్రెస్ చేసుకుంటూ లడ్డు చుట్టుకోవాలి. మరీ ఒత్తామనుకోండి దాంట్లో ఉన్న జ్యూస్ అంతా బయటికి వస్తుంది. కాబట్టి మరీ నొక్కకుండా ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవాలి.
ఇలానే మిగతావన్నీ కూడా లడ్డూలుగా చేసేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే చేసుకోండి, చల్లారినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, ఈజీగా చుట్టేసుకోవచ్చు లడ్డూలు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా జ్యూసీగా చాలా బాగుంటాయి. అలాగే మనకి ఇవి నెల రోజులైనా అస్సలు పాడవండి నేను చూపించే ప్రాసెస్లో చేస్తే. ఇంకెందుకంటే ఆలస్యం, ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కారపూస. కారపూస కూడా సంక్రాంతికి స్పెషలే కదండి, కాబట్టి దాన్ని కూడా ఇలా నేను చూపించే ప్రాసెస్లో సింపుల్గా చేసేసుకోండి.
ముందుగా నేను ఇక్కడ అరకప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. చట్నీ పప్పు అంటారు కదా, అది తీసుకున్నాను. దీనిలో మనకు అరకప్పు పిండి కావాలి కాబట్టి అరకప్పు కంటే 2 టీ స్పూన్లు తగ్గించి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకటి బౌల్ తీసుకోవాలి. మనం పిండి దేంట్లో తడపాలనుకుంటున్నామో అదే కొంచెం పెద్ద బౌల్ తీసుకోవాలండి. దాంట్లో పిండి జల్లెడ పెట్టేసుకొని దాంట్లోకి ఈ పుట్నాల పప్పు పౌడర్ని వేసేసుకోవాలి. వేసుకొని పిండిని జల్లించుకోవాలి. మనము చేసేది కారపూస కాబట్టి ఈ పిండి జల్లెడతో జల్లించుకుంటే మనకు చిన్న చిన్నవి కూడా ఏమీ రాకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఉన్న డస్ట్ తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒక కప్పు శనగపిండిని కూడా మనము జల్లించుకోవాలి. ఇలా జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. దీన్ని కూడా జల్లించుకున్నాక నెక్స్ట్ మళ్ళీ జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు బేసన్, అలాగే అరకప్పు పుట్నాల పప్పు పిండి తీసుకున్నాము. టోటల్గా 1.5 కప్పు అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి 3 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి.
అంటే పిండికి డబల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. అది 1.5 కప్ అయింది, ఇది 3 కప్పుల బియ్యం పిండి తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. దాన్ని కూడా జల్లించుకున్నాక పిండి అంతా ఇలా దగ్గరికి చేసేసుకొని దాంట్లోకి పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. మీరు తినే రుచిని బట్టి కారం వేసుకోండి. పిల్లలకైతే కొంచెం తగ్గించి వేసుకోండి, పెద్దవాళ్ళకైతే కొంచెం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక నేను ఇక్కడ వామును పౌడర్ వేసుకుంటున్నానండి. వాము పౌడర్ వేసుకోవాలి, ఎందుకంటే మనం చేసేది కారపూస కాబట్టి వాము పౌడర్ వేసుకోవాలి, అరుగుదలకు మంచిది కాబట్టి. అలాగే మీ దగ్గర జీలకర్ర పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి అంతా కలుపుకున్నాక 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు, వేడి వేడి ఆయిల్ వేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఈ నెయ్యిని మొత్తం పిండికి బాగా పట్టించుకోవాలి. చూడండి, ఇలా పిండికి బాగా పట్టించాక ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది కదా. నెక్స్ట్ దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని మనము కొంచెం లూజుగా తడుపుకోవాలి. మరీ గట్టిగా ఉండదు, మరీ లూజుగా ఉండద్దండి, చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. వేడి నీళ్ళు ఏం వేయట్లేదండి, నార్మల్ వాటరే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకుంటూ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మీరు కారపూస ఒత్తుకునే వీలును బట్టి పిండిని తడుపుకోండి, ఇంకొంచెం లూజుగా చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. నేను ఇక్కడ కారపూస ఒత్తుకోవడానికి ఇలా మురుకుల మిషన్ తీసుకున్నానండి. దీంట్లో సన్నగా ఉండేది ఇలా ఉంటుంది కదా, సన్న హోల్స్తో దీన్ని పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఈ మిషన్కి ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. మనకు పిండి అనేది బయటకు రాకుండా ఉండడం కోసం, అంటుకోకుండా ఉండడం కోసం ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలండి డీప్ ఫ్రైకి. అంతలోపు దీంట్లోకి మనము పిండిని పెట్టేసుకుందాం. చూడండి, ఇలా నేను ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి ఇప్పుడు మనకు ఎంత పిండి అయితే పడుతుందో అంత ముద్దలాగా తీసేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు దీనిపైనది కూడా పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక డైరెక్ట్గా ఆయిల్లోకి ఒత్తేసుకోవడమే. కొంచెం కష్టంగా ఉందనుకోండి, పిండిని ఇంకొంచెం వాటర్ వేసి లూజ్గా చేసుకోండి. కష్టంగా ఉంటే కూడా ఒత్తుకోవడము ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆయిల్ బాగా హీట్లో ఉన్నప్పుడు ఇలా వేసుకున్నప్పుడు మనకు చెయ్యి కూడా కాలుతుందండి. కాబట్టి వీలైనంత ఫాస్ట్గా వేసేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చూడండి, ఇలా నురగంతా పోయాక రెండో వైపుకి తిప్పుకోవాలి. మనకు కారపూస అనేది చాలా ఫాస్ట్గా కాలుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం దాంట్లో ఒత్తుకోవడానికి టైం పడుతుంది కానీ అది కాలడానికి అస్సలు టైం పట్టదు. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
ఇన్ని పిండి వంటల్లో సింపుల్గా అయిపోయేదంటేనే కారపూస అండి. కారపూస చాలా తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది. అలాగే క్రిస్పీగా రావాలి అంటే ఎలా చేయాలో చూపించాను కదా. ఈ సంక్రాంతికి ఇలా నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన లాస్ట్ రెసిపీ వచ్చేసి చెగోడీలు అండి. చెగోడీలు అంటే చాలామందికి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇష్టమే కదా.
వీటిని సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఇది కూడా చాలా బాగుంటాయి. నెల రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. మీరు కావాలంటే నాన్ స్టిక్ అయినా పెట్టుకోండి. నేను ఇక్కడ అడుగు మందంగా ఉన్న స్టీల్ ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఆ కప్పుతో 2 కప్పుల నీళ్లు పోసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, నేను ఇక్కడ కొంచెం ఎల్లో కలర్లో ఉండడం కోసం పసుపు వేసుకున్నానండి. మీకు వద్దు రెడ్గా ఉన్న పర్వాలేదు అనుకుంటే మాత్రం స్కిప్ చేయండి పసుపుని. అలాగే కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వామును ఇలా చేయితో నలిపి వేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని కలుపుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. చాలామంది బియ్యం పిండితో చేయడానికి భయపడతారు. అలాంటి వాళ్ళ కోసం మైదా పిండితో కూడా చేసుకోవచ్చని ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది, చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకొని మీరు ఇక్కడ టేస్ట్ చూడండి, రుచికి సరిపడా ఉప్పు ఉందో లేదో ఇక్కడ టెస్ట్ చేసుకొని కావాలంటే వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, నేనైతే ఏం వేయట్లేదు. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఫ్లేమ్ను లో ఫ్లేమ్లో పెట్టి ఏ కప్పుతో నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల మైదాపిండి వేసుకోవాలి. మీరు 1 కప్పు నీళ్ళకి 1 కప్పు మైదాపిండి వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు పిండి అంతా నీళ్ళల్లో కలిసేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇది కలుపుతూ ఉండగా మీకు ఒక చిన్న విషయం అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, హైప్ ఇవ్వండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, అలాగే నోటిఫికేషన్స్ కూడా వెళ్ళట్లేదండి. ఆల్ అని నోటిఫికేషన్ అన్ని ఆన్ చేసుకోండి, అప్పుడు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని కింద పెట్టుకొని పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలండి. ఇలా కింద పెట్టేసుకొని పట్టుకొని గట్టిగా కలిపేసుకుంటే ఈజీగా కలుస్తుంది. ఎక్కడ ఉండలు అనేది అస్సలు ఉండకూడదు. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకుందాం. మరీ పూర్తిగా చల్లారని అవసరం లేదండి, మనకు చేయికి తగిలేంత వరకు చల్లగా అయితే సరిపోతుంది. ఇప్పుడు చేయికి ఆయిల్ అప్లై చేసుకొని ఇది బాగా మనము పిండి తడుపుకుంటే చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో పూరి పిండి చపాతీ పిండి అలా బాగా కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. చేతికి ఆయిల్ పెట్టేసుకుంటే ఎందుకంటే పిండి చేయికి అంటుకోకుండా ఉంటుంది. మనం ఆల్రెడీ నీళ్ళల్లో కూడా వేసాం కాబట్టి ఏమీ అంటుకోదు. కానీ కొంచెం చేయికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా బాగా మెదుపుకోవాలి పిండిని. సేమ్ మనం మెత్తగా చపాతీ ముద్దను ఎలా కలుపుకుంటామో అలా అయ్యే వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయ్యే వరకు బాగా కలుపుకున్నాక ఇప్పుడు నేను ఇవి చెగోడీలు చేయడానికి మురుకులు చేసుకుంటాం కదండి, మిషన్ ఉంటుంది కదా, దాంతో చేసుకుంటున్నాను. ఇలా 3 హోల్స్ ఉన్నది తీసుకున్నాను. ఇది కరెక్ట్గా సైజ్ సరిపోతుంది అనమాట.
నేను ఇక్కడ చిట్టి చేగోడీలు చేస్తున్నాను కాబట్టి ఇది మనకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం లావుగా పెద్దగా చేయాలి అనుకుంటే ఒకటే హోల్ ఉన్నది ఉంటుంది కదండి, మనం వడియాలు అవి పెడతాం కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా దీంట్లోకి పెట్టేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి మిషన్కి. ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం లూజ్గా ఉండాలండి, మరీ గట్టిగా ఉండద్దు. మనం ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మిగతా పిండి తడారిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకొని దీనిపైన ఇలా మిషన్తో ఒత్తేసుకోవడమే. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది దీనితో ఒత్తుకోవడం, మైదా పిండి కదా. కానీ కొంచెం ఓపికగా చేసామనుకోండి 15 నుంచి 20 రోజుల వరకు స్నాక్స్ అనేది పిల్లలకి ఇష్టమైనవి రెడీ అయిపోతాయి. ఇలా కొంచెం కొంచెంగా చేసుకోండి. మీకు ఇది ఇబ్బందిగా అనిపించింది అనుకోండి, చేయితో కూడా చేసుకోవచ్చు. చేయితో ఎలా చేసుకోవాలో లాస్ట్లో చూపిస్తాను, చూస్తూ ఉండండి వీడియోను. చూడండి, ఇలా ఒత్తేసుకున్నాక దీన్ని ఇలా మన వేలుకు సరిపడా చుట్టేసుకొని చేసేసుకోవడమే. ఇలా చేయడం వల్ల అన్నీ ఒకే సైజులో వస్తాయి అన్నమాట. వేలుకు చుట్టి చేసామనుకోండి అన్నీ ఒకే సైజులో వస్తాయి. నేను ఇక్కడ చిట్టి చెగోడీలాగా చిన్నగా చేస్తున్నాను కాబట్టి ఇలా చిన్నగా కనిపిస్తున్నాయి. మీరు కావాలంటే కొంచెం పెద్దగా సైజులో కూడా చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలానే అన్నీ ఒకేసారి చుట్టేసుకోవడమే. మనం ఒకేసారి ఒత్తేసుకొని పెద్దగా ఒత్తేసుకొని పొడుగ్గా అప్పుడు కూడా ఒకేసారి చుట్టేసుకోవడమే. వీటిని ఒకదానిపైన ఒకటి వేసుకున్న పర్వాలేదండి, ఏం అంటుకోవు. ఇలానే అన్నీ కూడా చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒత్తే వాళ్ళు ఉంటే మాత్రం టకటకా చేసేసుకోవచ్చు అండి. చెగోడీలు చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అసలు మనం ఏం పిండితో చేసామనేది కూడా గుర్తుపట్టలేరు, అంత బాగుంటాయి. చూడండి, నేను చేయితో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా మనము చపాతీ చేసే పీట ఉంటుంది కదా, దానిపైన కానీ, కిచెన్ ఫ్లోర్ ఉంటుంది కదా దానిపైన కానీ ఇలా చేయితో ఈ విధంగా సమానంగా చేసుకోవాలి. మనం పాలతాలికలు చేసుకుంటాం కదా, ఆ విధంగా చేసేసుకొని ఇలా చుట్టేసుకోవడమే. మీరు కావాలి అది కొంచెం గట్టిగా వస్తుంది అనుకుంటే ఇలా అయినా చేసుకోవచ్చు. చూడండి, నేను అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నాను. ఇవి అంటుకుంటాయనే భయం అస్సలు అవసరం లేదండి, ఆయిల్లో వేయగానే ఈజీగా విడిపోతాయి. ఇలా అన్నీ చేసి రెడీగా పెట్టేసుకున్నాకనే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే మనకు చెగోడీలు అనేది ఈజీగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, ఒకటి వేసి చూస్తే తెలుస్తుందిగా, ఇంకొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఒక 2 మినిట్స్ బాగా వేడి చేసుకోవాలి మళ్ళీ ఆయిల్ని. ఒక 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం కొన్ని కొన్నిగా వేసేసుకోవాలి. మరి ఎక్కువ వేయొద్దండి, మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు గరిటె పెట్టొద్దు, వాటంతట అవే విడిపోతాయి. ఈజీగా విడిపోయి వేటికి అవి వేరైపోతాయి. చూడండి, ఇలా ఈజీగా విడిపోతాయి. మనం గరిటె పెట్టి వాటిని విడదీయని అవసరమే లేదు. ఆయిల్లో వేయగానే ఒకదానికొకటి అంటుకోకుండా విడిగా అయిపోతాయి. ఇప్పుడు హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఓపికగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఒత్తుకోవడము ఇలా ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఒక్కసారి చేసి పెట్టుకుంటే పిల్లలకైతే హ్యాపీగా తినేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇవి మరీ రెడ్ కలర్లోకి రావండి, ఎందుకంటే మనం పసుపు వేసాం కదా, ఇలా ఎల్లో కలర్లోనే వస్తాయి. మీరు ఒకవేళ ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటే ఆరెంజ్ కలర్లో ఉంటాయి.
కావాలంటే మీరు కలర్ కూడా వేసుకోవచ్చు. రెడ్ కలర్ వేసుకుంటే రెడ్ కలర్లో ఉంటాయి. ఇలా ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇవి వేగడం మాత్రం మంచిగా వేయించాలండి, లేదంటే కొంచెం కూడా తక్కువ వేయించుకున్నా మనకు క్రిస్పీగా రావన్నమాట, మెత్తగా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా దగ్గరే ఉండి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం ముద్దలాగా వేసినా కూడా వాటంతటా అవే ఎలా విడిపోతున్నాయో ఇలానే విడిపోతాయి. మంచి కలర్లోకి వచ్చే వరకు అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవి మనకు క్రిస్పీగా రావడమే అంతే. మీకు చూపించాను కదా సౌండ్ ఎలా వచ్చింది, అంత క్రిస్పీగా వస్తేనే అలా సౌండ్ వస్తుంది అనమాట. ఇవి కూడా మంచి కలర్లోకి వచ్చాక తీసేసుకోవడమే. ఇలానే అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాక చూడండి ఎంత బాగా సౌండ్ వస్తుంది. బాగా వేగితేనే ఇలా సౌండ్ వస్తుంది అనమాట. క్రిస్పీగా అయితేనే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పిల్లలకి ఫేవరెట్ అయిన ఈ చెగోడీలను చాలా హెల్తీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. డెఫినెట్గా మీ పిల్లలకి ఈసారి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. హైప్ ఇవ్వడం కూడా అసలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.